హలో అండి, welcome back to my channel. రీసెంట్గా నేను ఏడుపాయల దుర్గమ్మ గుడికి వెళ్ళిన ఒక వీడియో పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. అయితే తెలంగాణలో అమ్మవారికి బోనం ఏ విధంగా చేస్తారనేసి ఈ వీడియోలో చూపిస్తాను. ఈ చిన్న బిందెల్ని మేము బోనం సర్వ అంటామండి. బోనాలకు మాత్రమే యూస్ చేస్తాము, ఇంట్లో యూస్ చేయము. బోనాల టైంలోనే వాటిని యూస్ చేస్తాము. అయితే కింది వైపున పై వైపున ఇలా వైట్గా కనిపిస్తుంది కదా, అది సున్నం అండి. ముందు సున్నం అంతా ఇలా పెట్టేసుకున్న తర్వాత మధ్యలోకి ఆయిల్ అంతా అప్లై చేసి ఇలా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకుంటారు. ఇది కొన్ని దేవుళ్ళకి ఇలా స్టీల్ బిందెలో చేస్తారు, ఇంకొందరికి కుండలోనే డైరెక్ట్గా వండుతారు. వండిన తర్వాత ఇలా బొట్లు పెట్టుకుంటారు. ఇక్కడ కుంకుమ బొట్లు కూడా పెడుతున్నారు చూడండి. ఇలా పెట్టిన తర్వాత బోనంకి కంకణం అలాగే పువ్వులు కట్టుకోవాలి. కంకణం అమ్మవారికి కట్టిన తర్వాత, అంటే బోనంకి కట్టిన తర్వాత మనం అందరం కూడా కట్టుకోవాలి. పూజ అయిన తర్వాత ఇలా పువ్వులు కూడా ఏ పూలైనా వాడచ్చండి. కనకంబరాలు, మల్లెపూలు, చామంతి పూలు, ఈవెన్ బంతి పూలు కూడా పెట్టుకుంటారు. ఇవన్నీ అల్లేసుకున్న తర్వాత కంకణం ముందుగా కంకణం కట్టుకొని అలాగే పువ్వులు కూడా కడతారు. ఇలా కట్టిన తర్వాత అందులోకి బోనం అనేది మనం వండుకుంటాం కదా, బోనంలోకి ఆ బోనం అయితే పెట్టుకోవాలి. చూడండి, చిన్న చెంబులకు కూడా ఇలా పైన పెడతాం కదా, వాటికి కూడా కుంకుమ పసుపు పెట్టేసుకోవాలి. ఇంకా పైన పెట్టే దీపం ఉంటుంది కదా, దీపానికి కూడా కుంకుమ పసుపు పెట్టుకోవాలి. అయితే దీపంలోకి గుండొత్తు అంటాం కదా, మధ్యలో ఉంటుంది, ఆ ఒత్తు చేసుకోవాలి. ఇక్కడ నేను 51 నిమ్మకాయతో దండ అయితే రెడీ చేస్తున్నానండి. అమ్మవారికి స్పెషల్గా ఇష్టమైనవి ఏంటంటే నిమ్మకాయలు, వేపాకు, కుంకుమ, పసుపు, ఇవన్నీ అంటే చాలా ఇష్టం. ఇంకా బోనానికి బొట్లు పెట్టేసి అలాగే పువ్వులు కంకణం కట్టిన తర్వాత మనం బోనం వండుకుంటాం కదండి, అది మనం ఈ సర్వలోకి అయితే పెట్టుకోవాలి. ఎలా వండాలి అంటే మనం రైస్ అనేది కిలంబావు అలాగే 2 కిలోల బావు అంటారు కదా, అలా తీసుకొని మనం రైస్ వండుకున్నట్టే వండుకోవాలి, కానీ సపరేట్గా వండుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు వేసి వండుకోవాలి. బోనం అందులో పెట్టేటప్పుడు అసలు మాట్లాడరు, ఎందుకు అంటే నోట్లోంచి తుప్పిర్లు పడుతూ ఉంటాయి కదా మాట్లాడేటప్పుడు, అది ఎంగిలవుతుంది బోనం అనేసి మాట్లాడకుండా పెడతారు. అమ్మ వేపాకులు కూడా రెడీ చేసింది. మనం బోనం అనేది ఇక్కడ నిండుగా పెట్టుకున్నామండి. కొందరు హాఫ్ వరకే పెడతారు, మేమైతే నిండుగా పెట్టాము. ఇలా పెట్టేసి వేపాకులు పెట్టుకోవాలి. బోనం రెడీ చేస్తుంది మా వదిన, అలాగే అత్తమ్మ అవుతారు నాకు, వాళ్ళిద్దరు రెడీ చేస్తున్నారు. ఇంకా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. ఇప్పుడు పైన చెంబు ఉంటుంది కదండి, ఆ చెంబు పెట్టుకోవాలి చిన్నది. దీంట్లో కూడా ఖాళీగా పెట్టద్దు, పెరుగు అలాగే కొద్దిగా వాటర్ లేదంటే చింతపండు అలా వేసి పెడతారు. ఇలా కొంచెం మంచిగా చూసి పెట్టుకోవాలి, స్లిప్ అవుతుంది లేదంటే. ఇంకా కొద్దిగా వాటర్ కూడా వేసుకొని వాటిపైన తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకులు పెట్టుకోవడం వల్ల చాలా లుక్ వస్తుందండి బోనంకి. లేదంటే వేపాకులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా తమలపాకులు అన్నీ పెట్టేసిన తర్వాత పైన దీపం పెట్టుకోవాలి. పక్కన ఇంకో బోనం కనిపిస్తుంది కదా, అది అలా గుండు ఒత్తు అని చెప్పాను కదండి, ఇలా మధ్యలో ఒత్తు చేసి పెట్టుకుంటే బాగుంటుంది, చాలాసేపు వెలుగుతుంది దీపం. ఇంకా బోనాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనం అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. అయితే మేము తీసుకున్న రూమ్లో ఇలా ఒక ఫోటో ఉంది అమ్మవారిది. అందరు అక్కడే పూజ చేశారనుకుంటా. ఇంకా మేము కూడా అక్కడే అంతా చేసి కుంకుమ పసుపు అలాగే పిండి బొట్లు అయితే పెట్టుకున్నాము. ఇక్కడ అంతా పెట్టేసిన తర్వాత బోనాలు కూడా అక్కడే పెట్టుకోవాలి. అయితే బోనం అక్కడ పెట్టాలి అంటే కింద పెట్టకూడదండి. ఎప్పుడు కూడా బోనం ఇంట్లో చేసినా సరే కింద అస్సలు పెట్టొద్దు. ఇలా విస్తరాకు వేసి బియ్యం వేసుకొని బియ్యంలో బోనం అనేది పెట్టాలి. మనం దీపారాధన చేసే ముందు అలా పెట్టి బోనంకి దీపం వెలిగించుకోవాలి. రెండు బోనాలు కూడా మేము అలాగే పెట్టుకున్నాము. ఇలా పెట్టిన తర్వాత వడిబియ్యం కలుపుతామండి. అయితే ఎవరో ఎలా మొక్కితే అలా తీసుకొస్తారు. 5 కిలోలు లేదంటే 2.5 కిలోలు. మేమందరం ఇక్కడ 5-5 కిలోలు కలుపుకున్నాము. అయితే బియ్యంలోకి నూనె పసుపు వేసి ఇలా కలుపుతారు. పచ్చ బియ్యంలాగా అవుతాయి, అంటే ఎల్లో కలర్లో వస్తాయి. ఈ బియ్యంని ఎంతమంది కలపచ్చు అంటే ముత్తైదులండి. ముత్తైదులు ఎంతమంది అయినా కలపచ్చు. అమ్మవారికి పోసే బియ్యము 5 మంది 11 మంది అంతకంటే ఎక్కువ కలిపినా ఏం కాదు. అందులోకి చీర, జాకెట్టు, అలాగే ఒక టవలు, గాజులు, కుంకుమ, పసుపు, తమలపాకులు, కుడుకలు, వక్కలు ఇవన్నీ పెట్టుకుంటారండి. ఇలా అమ్మవారికి అయితే వడి బియ్యం రెడీ చేసాము. ఇప్పుడు ఇక్కడైతే వడిబియ్యం పోయామండి. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ వడిబియ్యం అయితే పోస్తాము. ఇంకా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత, అందరు రెడీ అయిన తర్వాత ఇంకా గుమ్మడికాయ అలాగే కొబ్బరికాయ కొట్టేసి గుడికైతే స్టార్ట్ అవుతాము. ఇలా తను మా పెద్దన్నయ్య, తను మొక్కుకొని గుమ్మడికాయ అలాగే కొబ్బరికాయ కొట్టేశాడు. ఇలా కొట్టిన తర్వాత మేమందరం చాలా మంది వెళ్ళాం కాబట్టి గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందరం అమ్మవారికి దండం పెట్టుకున్నాము. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత బోనం అయితే తీయడం జరుగుతుందండి. ఇలా ఫ్యామిలీతో కలిసి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గుమ్మడికాయ కొట్టిన తర్వాత వెంటనే అందులో కుంకుమ పసుపు కూడా వేసుకోవాలి. అలా కొట్టిన తర్వాత వదిలేయద్దు, కుంకుమ పసుపు కంపల్సరీగా వేసుకోవాలి. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసి అందరం అయితే గుడికైతే వెళ్తాము.
రెండు బోనాలు చేసాం కాబట్టి ఒకటి నేను ఎత్తుకున్నాను, అలాగే ఇంకోటి మా సిస్టర్ ఎత్తుకుందండి బోనం. తను మా పెద్దమ్మ కూతురు. బోనాలు తీసుకొచ్చింది మాత్రం మా ఓన్ బ్రదర్స్ అండి వాళ్ళిద్దరూ. నేను చిన్నదాన్ని, వాళ్ళిద్దరు మా అన్నయ్యలు. ఇంకా బోనం పెట్టిన తర్వాత ఒకసారి చూసుకోవాలి సరిగా ఉందా లేదా అనేసి. ఇలా సైడ్కి ఏమైనా వస్తే సెట్ చేస్తారు, లేదంటే ఇబ్బంది అవుతుంది నడిచే టైంలో. ఇలా అన్నయ్య వాళ్ళు చూసుకోండి మీకు ఓకేనా అని చెప్తున్నారు. వడిబియ్యం ఏమో మా ఇద్దరు వదినలు తీసుకొచ్చారు. ఇంకా అందరం కలిసి గుడికి వెళ్తాము. బోనాలు వడిబియ్యాలు అన్నీ బయటికి వచ్చిన తర్వాత ఇలా ఇంటి ముందు సాక అనేది పోస్తారండి. అంటే ఇప్పుడు మేము అక్కడ రూమ్లో ఉన్నాం కాబట్టి అదే ఇల్లు అనుకోవాలి. ఇంకా అక్కడ సాక వాటర్ అనేది కంపల్సరీగా సాక పెట్టుకోవాలి. నిండు బిందె నీళ్ళు, పెద్ద బిందె అయినా అవసరం లేదు, చిన్న సర్వతో అయినా సాక అనేది పెట్టిన తర్వాత ఇంకా మనం గుడికి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇంకా అందరూ వచ్చారా లేదా అని చూసుకొని ఇంకా అందరం అయితే గుడికి వెళ్తున్నాము. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత బోనం అయితే బయటే అండి, పక్కన గుడి దగ్గర పక్కనే ఒక పెద్ద రాయి పైన అమ్మవారి రూపం అయితే ఉందండి. ఇంకా అక్కడ బోనం వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనం బోనంలో తీసుకెళ్ళినవన్నీ అక్కడ అమ్మవారి ముందైతే పెడతారు. మనం బోనం అన్నం కానీ పెరుగు వేపాకులు అవన్నీ అక్కడే పెట్టి అమ్మవారికి మనం బోనం సమర్పించినట్టు అలా చేస్తే ఇంకా దర్శనం కూడా తొందరగా అయిపోయింది. చూడండి అమ్మవారి రూపం అయితే మీకు చూపిస్తాను. ఏడుపాయల దుర్గమ్మ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. గుళ్ళోనే ఒక పక్కన అమ్మవారి విగ్రహం ఉంది. అక్కడైతే వడిబియ్యాలు అందరు తీసుకొచ్చినవన్నీ అక్కడ వడిబియ్యాలు అయితే పోస్తున్నారు. అయితే మనం పోయడానికి లేదు, మనం ఆల్రెడీ అందరం కలిపేసాం కాబట్టి అక్కడ అయ్యగారు తీసుకొని అక్కడ అమ్మవారి ముందైతే పోసేస్తారు. అయితే అన్నయ్య ఇలా చేయితో చూపిస్తున్నారు కదా, 5 పిడికిళ్ళ బియ్యం తీసుకున్నారా అని అడుగుతున్నాడు. అంటే అమ్మవారికి బియ్యం పోసిన తర్వాత 5 పిడికిళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. అవి ఇంటికి తీసుకెళ్ళి మంచి రోజు చూసి మనం వండుకోవాలి. మీకు ఎలా అనిపించిందండి తెలంగాణలో బోనం ఎలా చేస్తారనేసి ఒక వీడియో చేయాలి అనుకున్నాను, చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేమందరం వెళ్ళిన ఫొటోస్ కూడా షేర్ చేస్తాను, చూసేయండి. Thank you so much for watching.